Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాపై మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడిని అందించేటువంటి ఈ రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు ఈ యాసంగి సీజన్ ద్వారా ₹6000, వానాకాలం సీజన్ ద్వారా ₹6000, మొత్తం కూడా 12,000 రూపాయలను రైతులకైతే అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనకు గత సీజన్ చూసుకుంటే గత ఖరీఫ్ సీజన్ని వానాకాలం అంటాం మనము. మరి వానాకాలం సీజన్లో మన తెలంగాణ ప్రభుత్వం రైతులకు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలనైతే తీసుకురావడం జరిగింది. మరి 9,000 కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేసేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. మనం ఈ రబీ సీజన్ యాసంగి అని పిలుచుకుంటాం. మరి యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఈ యాసంగి రైతు భరోసా పైసలు మనకు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పైసలు అనేది జమ అవడం జరుగుతుంది, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, రైతులు ఇంతకీ ఏం చేయాలనే వివరాలన్నింటినీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యాసంగి రైతు భరోసాతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 21 విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది. తాజాగా 22వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఇక ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు 8,000 రూపాయలనిచ్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 8,000 రూపాయలు మీకు రావాలంటే మనం ఏం చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాను, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా పైసలు రావాలంటే మీరు ఈ పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం వివరాలు చూస్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడిని అందించేటువంటి పథకంలో భాగంగా రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక రైతుకు ఎన్ని ఎకరాలున్నా మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు వారికి రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మనకు గతంలో అలాగే పైసలు కూడా ఇచ్చారు. అంటే గత వానాకాలం సీజన్ కానీ అంతకుముందు వచ్చిన యాసంగిలో కానీ రాష్ట్ర ప్రభుత్వం పైసలు అయితే ఇచ్చింది. కానీ గత వానాకాలంలో రికార్డు స్థాయిలో ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున పైసలు అయితే అందించి 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను రైతులకు పంట పెట్టుబడి సాయంగా అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా, కానీ ఈసారి రైతు భరోసాలో కీలక మార్పులు చేసినట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. మరి ఇప్పుడు ఇవ్వబోయేటువంటి యాసంగిలో ఇవ్వబోయేటువంటి రైతు భరోసాలో అనేక మార్పులు చేశారు. గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేటువంటి పైసలు ఇచ్చేటువంటి వారు ఇప్పుడు కేవలం ఇన్ని ఎకరాల కంటే చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు ఇస్తామంటున్నారు. ఈ యాసంగిలో గతంలో పంటలు వేసినా వేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు పైసలు ఇచ్చారు. ఈసారి పంటలు సాగు చేస్తేనే పైసలు ఇస్తామని చెప్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు భరోసాకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల పైసలు అయితే అందిస్తుంది. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోండి, మీకు పైసలు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకుని ఇప్పటికే రైతు భరోసా పైసలు పొందుతున్నటువంటి వారికి ఇది ఒక కీలక ప్రకటన అని చెప్పొచ్చు. ఎందుకంటే రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం మనకు ఈసారి కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి మనకు శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి మనం ఎంత రైతు ఎంత సాగు చేశారు, ఈయన ఏ పంట వేశారు అని మనకు చెక్ చేసి అంటే వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం పైసలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే రబీ సీజన్ అంటే యాసంగి మొదలైపోయింది. మొదలైనా కానీ ఇంకా పైసలు ఇవ్వకపోవడానికి ఇదే కారణం. ఇక్కడ కేవలం మీరు 5 ఎకరాల భూమి ఉన్నా కానీ 1 ఎకరం సాగు చేస్తే 1 ఎకరానికి మాత్రమే పైసలు వస్తాయి. 2 ఎకరాలు చేస్తే 2 ఎకరాలకే వస్తాయి. 3 ఎకరాలు సాగు చేస్తే 3 ఎకరాలకే వస్తాయి. మీకు 5 ఎకరాలు ఉన్నా కానీ 1 ఎకరం సాగు భూమి చేస్తే మనకు 1 ఎకరానికే పైసలు వస్తాయన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి రైతన్నలో. మరి ఈ విధంగా ఈసారి పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఈ రూల్స్ అన్నీ కూడా పక్కన పెట్టారు, పైసలు ఇచ్చారు. మరి ఈసారి ఈ రూల్స్ని తీసుకొచ్చారు. మళ్ళీ దీనిపైన రైతులు కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నారు. మరి దీనిపైన రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. మరి రైతులు కనుక స్పందిస్తే మీకు ఖచ్చితంగా అంటే ప్రభుత్వం స్పందించి రైతులకు మేలు చేసేందుకు నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఇందులో మార్పులు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలతో పాటుగా యాసంగి సీజన్లో PM Kisan పైసలు కూడా రాబోతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి 6000 రూపాయల పిఎం కిసాన్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి 2 విడతల పిఎం కిసాన్ పైసలను అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్లో భాగంగా మనకు మూడో అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మూడో విడత మనం మామూలుగా తీసుకుంటే 22వ విడత పిఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి 22వ విడత 2000 రూపాయలను పిఎం కిసాన్ ద్వారా తెలంగాణలో ఉన్న రైతన్నలకు అందించినటువంటి నేపథ్యంలో ఎవరైనా పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నటువంటి రైతులుంటే వెంటనే కూడా ప్రభుత్వం అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ పిఎం కిసాన్కి ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే కూడా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీ సేవకు వెళ్ళండి, మీ Aadhaar card, phone number, ration card ఇవన్నీ కూడా తీసుకుని మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ పథకంలో మనకు జాబితాలో పేరు వస్తుంది. దాని ప్రకారం మీకు పిఎం కిసాన్ పైసలు వస్తాయి. మరి యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పైసలు ఎప్పుడు వేస్తున్నారని చూస్తే ఈ జనవరి నెలలో రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయలు కేవలం 5 ఎకరాల లోపు పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే. ఇక పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 8000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకైతే అందించబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు పైసలు రావాలి అకౌంట్లో కనుక్కుంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఇందులో మొట్టమొదటిది ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం 3 అవకాశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా మీరు ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ, పిఎం కిసాన్ యాప్ ద్వారా కానీ మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా మూడవదిగా మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈ 3 రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు అకౌంట్లోకి పైసలు వస్తాయి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు, మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ద్వారా పైసలు అనేది తీసుకోవచ్చు ప్రభుత్వం నుంచి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ పైసలు తప్పనిసరిగా తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.